Hi friends, welcome back to our channel. Friends, మనకు KGBVలో ఖాళీల భర్తీకి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. ఇది ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుకైతే నడిగూడెం మునగాల మండలం కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఖాళీగా ఉన్న సహాయ వంట మనుషులు, స్వీపర్ పోస్టులకు మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్. సో ఇక్కడ చూసినట్లయితే నడిగూడెం మునగాల మండలంలో కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఖాళీగా ఉన్న సహాయ వంట మనుషులు, స్వీపర్ పోస్టులకు మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని మండల విద్యాధికారి సలీం షరీఫ్ తెలియజేశారు. మునగాలలో సహాయ వంట మనిషి, స్వీపర్, అలాగే నడిగూడెంలో సహాయ వంట మనిషి పోస్టుకు ఈ నెల 23 నుంచి 25 వరకు దరఖాస్తు చేసుకోగలరని చెప్పారు. దరఖాస్తుదారులు 18 నుంచి 45 సంవత్సరాలు, కనీసం 7వ తరగతి విద్యార్హత కలిగి ఉండాలని తెలిపారు. దరఖాస్తులను స్థానిక మండల విద్యా వనరుల కేంద్రంలో అందజేయాలని తెలియజేశారు. సో ఎవరైతే ఈ పోస్టులకు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు.